Good evening students. తల లేకుండా ఎక్కువ రోజులు బతికే జీవి ఏదైనా ఉందా అంటే ఉంది. సాధారణంగా ఏ జీవైనా తల లేకుండా బతకలేదు. ఒకవేళ బతికినా ఐదు పది నిమిషాల కంటే ఎక్కువసేపు జీవించడం చాలా కష్టం. కానీ బొద్దింక అలా కాదు. తల లేకుండా దాదాపు పది రోజుల పాటు బతకగలదు. ఏ జీవికి లేని విధంగా బొద్దింకకున్న నాడీ వ్యవస్థే అందుకు కారణం. మానవుల్లో నాడీ వ్యవస్థ, మెదడు రెండు కలిసి పనిచేస్తాయి. అదేవిధంగా మన మెదడుని సమస్యల పరిష్కారం కోసం కూడా ఉపయోగిస్తాం. కానీ బొద్దింక అలా కాదు. నాడీ వ్యవస్థ, మెదడు ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా పనిచేస్తాయి. పైగా బొద్దింక దాని మెదడుని అసంకల్పిత ప్రతీకార చర్యల కోసం ఉపయోగిస్తూ ఉంటుంది. దీనివల్ల ఎక్కువ రోజులు ఆహారం లేకపోయినా తన ఛాతీ సహాయంతో జీవించగలదు. బొద్దింక తల తెగిపోయినా ఆహారం అందకపోవడం వల్ల మాత్రమే చనిపోతుంది. ముఖ్యంగా ఆడబొద్దింక తన శరీరంలో గుడ్లను దాచిపెట్టుకుంటుంది. తల తెగి చనిపోయే ముందు తన శరీరం నుంచి గుడ్లను బయటికి నెట్టేస్తుంది కూడా.